Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఉమ్మి సలీం పైన ఫైర్ అయిన పరిగళ నారాయణ ఉమ్మి సలీం మాజీ MLAపై చేసిన వ్యాఖ్యలపై పరిగన్నారాయణ స్పందించారు. మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి దేవాలయాలకు, ఉత్సవాలకు, అన్ని మతాలకు ఎన్నో చందాలు, దానధర్మాలు చేశారు. నీకేం తెలుసు ఎమ్మెల్యే గురించి మాట్లాడడానికి? నీకు మతిస్థితి పోయింది. ఎర్రగడ్డకు పంపియ్యాలి. ఎర్రగడ్డలో చూపిస్తే మైండ్ సెట్ అవుతుంది. అసలు నీకు మాట్లాడే అర్హత లేదు. మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి హిందూ సమాజాన్ని ఎక్కడ కించపరిచింది లేదు. ఇంకొకసారి సాయి ప్రసాద్ రెడ్డిపై మాట్లాడితే మీ ఇల్లు ముట్టడిస్తా, సలీం జాగ్రత్త అంటూ పరిగణ్ నారాయణ వైఎస్సార్సీపీ పట్టణ ప్రచార అధ్యక్షుడు తెలిపారు.
హైందవ సంఘాల గురించి మా రెడ్డి హిందూ సంప్రదాయం గురించి బాగా మాట్లాడినాడు. కానీ నువ్వు మాట్లాడే అర్హత నీకు అసలు లేదు. మా హిందువుల్లో విశ్వ పరిషత్తులో మా రెడ్డి అందరూ మాట్లాడారు, నీకు అసలు సంబంధమే లేదు, అసలు సంబంధమే లేదు నీకు సలీం. క్షమాపణ ఎందుకు చెప్పాలి? ఆయన క్షమాపణ చెప్పే పని లేదు, అసలు నీకు సంబంధమే లేదు సలీం. సలీం గుడికి గోపురాలకి లక్ష లక్షలు ఇచ్చిండే చరిత్ర మాదే. ఎమ్మెల్యే సార్ గారు ప్రతి ప్రోగ్రాంలో కానీ ఏదైనా కూడా ఎవరికైనా ఇంటికి వచ్చి అడిగినారు కూడా అంటే లక్ష లక్షలు వేల వేలు ఇచ్చినారు. చరిత్ర అంటే మాదే గౌరవమైన సాయి ప్రసాద్ గారికి. కానీ నీకు మతి స్థితి పోయింది, ఎర్రగడ్డకి పంపించాలని నీకంతా తెలివి చెడిపోయింది. ఆ పెద్ద ఎర్రగడ్డలను చూపిస్తే నీకు మైండ్ సెట్ అవుతుంది. అసలు నీకు మాట్లాడే అర్హత లేదు. మా హిందూ సంప్రదాయాన్ని ఎక్కడ కించపరచలేదు, ఎక్కడ కించపరిచాడా అనలేదు. అక్కడ చంద ఎందుకు ఇవ్వాలి, ఇక్కడ ఇక్కడైతే చంద ఇవ్వచ్చు అని కలిసి అన్నాడు. అంతేగాని మా వాళ్ళు బీజేపీ వాళ్ళు ఎమ్మెల్యే సార్ గారు మాట్లాడతారు, నీకు సంబంధం ఉందే? నువ్వు ఎవరైనా నువ్వు మాట్లాడేకి, నువ్వు ఎవరైనా మాట్లాడేకి అసలు బుద్ధి జ్ఞానం ఉందా నీకు? నీకు మతి స్థితి పోయింది. ఎర్రగడ్డ హాస్పిటల్లో చెప్పిస్తా, డాక్టర్ చెప్పేస్తా, అక్కడ బాగా చూస్తా నీకు. సాయి ప్రసాద్ మీద అద్దు పద్దు మాట్లాడినావంటే నీ ఇల్లు ముట్టడిస్తాం. ఖబర్దార్ సలీం ఉండు. వైఎస్ఆర్సీపీ పట్టణ కార్యదర్శి ప్ర ప్రచార కార్యదర్శి అధ్యక్షుడు పరిగల నారాయణ, పరిగల నారాయణ వైఎస్ఆర్సీపీ పట్టణ ప్రచార అధ్యక్షుడు.